Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు. ఇక భారీ అంచనాలు నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. జూలై 24వ తేదీన వరల్డ్ వైడ్గా ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. ఇక హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశపు శ్రమ బాదుషా పాద కిందాల నలిగిపోతున్న సమయం, ఓ వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అనే డైలాగ్తో ఈ యొక్క ట్రైలర్ మొదలైంది. ట్రైలర్ చూస్తుంటే 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబ్ కాలం నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలా కనిపిస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుడి పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన 24 గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ 48 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ ఈ యొక్క చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ విషయంలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన సీనియర్ నటి Trisha తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బావ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మిమ్మల్ని చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చాలా కాలం తర్వాత మీ నుంచి సినిమా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Trisha చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.